గంగిగోవు పాలు గరిటెడైనా చాలు, కడవెడైననేమి కరము పాలు అంటాడు వేమన. అంటే ఆవు పాలు శ్రేష్టమైనవి, గాడిద పాలు కావన్నది వేమన అభిప్రాయం. కానీ ఆధునిక వైద్యశాస్త్రాలు వేమన అభిప్రాయాన్ని చెరిపివేశారు. గాడిద పాలు కూడా విలువైనవే అంటూ నిర్ధారిస్తున్నారు. ఈ గాడిద పాలు ఎలా ఉన్నా గోవు పాలతో పాటు పంచకము కూడా విలువైనదేనని అదే వైద్యం చెబుతోంది. అయితే ఇప్పుడు ఈ కోవలోకే పులి మూత్రం కూడా చేరుతుంది. పులి మూత్రానికి ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా డిమాండ్ పెరుగుతోంది. పులి మూత్రం లీటర్ ధర ఏకంగా రెండు వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయలు పలుకుతుంది. అసలు పులిమూత్రం ఎలా లభిస్తుంది? పులి దగ్గరకు వెళ్ళి మూత్రాన్ని సేకరించే సాహసం ఎవరు చేస్తారు? ఏ దేశంలో ఈ పులిమూత్రాన్ని విక్రయిస్తున్నారు? ఇప్పుడు తెలుసుకుందాం. వాస్తవానికి పులి అంటేనే ప్రమాదకరమైన జంతువు. దాని దగ్గరకు వెళ్ళి దాని మూత్రం పట్టుకోవడం దేవుడెరుగు. దాని దగ్గరకు వెళ్ళాలంటేనే మనకు తడిసిపోవడం ఖాయం. అలాంటిది పులిమూత్రం సేకరించాలంటే మామూలు విషయం కాదు. ప్రాణాలను పణంగా పెట్టడమే. అయితే పులిమూత్రాన్ని ఏ అడవిలోకి వెళ్ళి సేకరిస్తారని అనుకుంటే మీరు పొరబడినట్లే. సైబీరియాలోని ఓ జంతు ప్రదర్శనశాలలో పెరుగుతున్న పులుల నుంచి మూత్రాన్ని సేకరిస్తున్నారట. పులి నుంచి మూత్రాన్ని ఓ బేసిన్లో సేకరిస్తారు. అయితే పులి నుంచి సేకరించిన మూత్రం ఎలాంటిదో పరీక్షించే సాధనాలు ఏమీ లేవు. అయితే ఈ పులిమూత్రాన్ని ఎందుకు ఉపయోగిస్తారు? దీని గురించి జూ నిర్వాహకులు ఏం చెబుతున్నారు? చైనీస్ వైద్యుల నుంచి ఎలాంటి అభిప్రాయం వస్తోంది? పులిమూత్రంతో కీళ్లు, మోకాళ్లు, కండరాల నొప్పుల నుంచి ఉపశమనం లభిస్తుందని జూ నిర్వాహకులు చెబుతున్నారు. ఈ మూత్రాన్ని ఎలా ఉపయోగించాలో జూ నిర్వాహకులే వివరిస్తున్నారు. పులిమూత్రాన్ని వైట్ వైన్, అల్లం ముక్కతో కలిపి తీసుకోవాలని జూ నిర్వాహకులు చెబుతున్నారు. ఇది తెలుసుకున్న చైనీలు పులిమూత్రం కోసం ఎగబడుతున్నారట. అయితే పులిమూత్రం విక్రయాలపై చైనీస్ వైద్యులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. పులిమూత్రంలో ఎలాంటి ఔషధ గుణాలు లేవని చైనీస్ నిపుణులు చెబుతున్నారు. సాంప్రదాయ చైనీస్ వైద్యంలో కూడా పులిమూత్రానికి సంబంధించిన ప్రస్తావనే లేదంటున్నారు. పులిమూత్రంపై శాస్త్రీయమైన రుజువులు లేకుండా అసత్య ప్రచారాలు చేయొద్దంటూ సూచిస్తున్నారు. పులిమూత్రం పేరుతో ఆ జంతువుల సంరక్షణను ప్రమాదంలో పడేస్తున్నారని జంతు ప్రేమికులు మండిపడుతున్నారు. కానీ పులిమూత్రంపై తాము లైసెన్స్ తీసుకున్నామని జూ నిర్వాహకులు వాదిస్తున్నారు. ఏది ఏమైనా పులిమూత్రంపై ఈ వార్త బయటకొచ్చిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా ఇది చర్చనీయాంశంగా మారింది. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆసక్తికరమైన అంశాలను తెలుసుకోవడానికి Viswa Veekshanam ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.